ఆ బీఓయుఐలో మీరు ఏమి నేర్చుకున్నారో అవే పట్టుకుని తిరుగుతున్నారు. కాబట్టి ఈ విజయప్రసాద్ రెడ్డి గారు లాంటి ఆత్మ లేని సేవకులు ఎంతోమంది. విజయప్రసాద్ రెడ్డి గారికి నేను సవాలు విసురుతున్నాను. కృపావరాలు ఆగిపోయాయి, అన్ని భాషలు ఆగిపోయాయి అని ప్రసంగాలు చేయడం కాదు, ఎక్కడ ఉండి వాదించి సత్యం ఏంటో స్థిరపరచడానికి రండి, సవాలు విసురుతున్నాను, రండి ఇస్తాడు. అదే అద్భుతం అపొస్తలుల కార్యం రెండో అధ్యాయంలో పెంతెకోస్తు నాడు జరిగింది. వారందరూ ఆ యొక్క అన్య భాషలలో దేవుని స్తుతిస్తూ ఉండగా అక్కడికి వచ్చిన ఇతర భాషల వారికి ప్రతి వానికి వీళ్ళందరూ మాట్లాడుతున్నది వారి స్వభాషలోనే అర్థమైనది, వారి స్వభాషలోనే వినబడింది. అప్పుడు అంటే వీరు ప్రతి భాష వారు, వేరు వేరు ప్రాంతాల వారు, వీరికి ఎలా వినబడింది? అపోస్తలులు వీరి సొంత భాషలోనే సువార్త చెప్పడం, వీరి సొంత భాషలో దేవుని కార్యాలు వివరించి వీరికి అర్థమైంది. అక్కడ వేరే భాష వారు ఉన్నారు, వారికి ఎలా వినబడింది? అక్కడున్న అపోస్తలులందరూ వారి సొంత భాషలో మాట్లాడినట్లు, అలాగే మిగిలిన వారికి వారి సొంత భాషలో, అంటే అపోస్తలులు భాషలతో మాట్లాడి దేవుని స్తుతిస్తున్నారు అంతే. అక్కడ ఉన్న వారికి మాత్రం ఆ భాషలు, వీరికి వారి స్వభాషలో, అవతల వారికి వేరే స్వభాషలో, ఇంట్లో వారికి వారి స్వభాషలో వారికి ట్రాన్స్లేట్ అనేది అవ్వడం జరిగింది. అంటే
సహోదరులు ఏం మాట్లాడుతున్నారు అని అంటే, ఆ అన్య భాషలో అపోస్తులు మాట్లాడినప్పుడు, పస్కా పండుగ దినమున అపోస్తులు మాట్లాడినప్పుడు ఆ అపోస్తులు వారి భాషలోనే మాట్లాడారు. వారి భాషలో మాట్లాడినటువంటి ఆ భాష అక్కడికి వచ్చినటువంటి వివిధ భాషలు కలిగినటువంటి వారి యొక్క భాషలలోకి వెళ్ళిపోయింది. ట్రాన్స్లేట్ దేవుడు చేశాడు అని చెప్తున్నారు. అపోస్తుల కార్యంలో రెండవ అధ్యాయం ఆరు వచనం ఒకసారి చాలా స్పష్టంగా చదువుదాం. అందరూ కూడా ఒకసారి బైబిల్ తీసి ఆలోచించేయండి. ఏమని రాయబడింది? అపోస్తుల కార్యంలో రెండవ అధ్యాయం ఆరో వచనం. ఈ శబ్దం కలగగా జనులు గుంపులుగా కూడి వచ్చారంట. వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. ఏమని మాట్లాడుకుంటున్నారు? ప్రతి మనుష్యుడు తన తన స్వభాషతో వారు మాట్లాడుట విని కలవరపడిరి. ప్రతి మనుష్యుడు తన తన స్వభాషతో వారు మాట్లాడుట విని కలవరపడిరి. ఎవరి స్వభాషతో? ఎవరి స్వభాషతో? గుంపులుగా కూడి వచ్చినటువంటి వారి భాషలతో, వారి సొంత భాషలతో వాళ్ళు మాట్లాడటం కలవరపడ్డారు. అంతే తప్ప వారు మాట్లాడిన భాష ట్రాన్స్లేట్ అయిపోవాలి అక్కడికి. వాళ్ళకి వినపడబాల, వాళ్ళకి వాళ్ళ భాషలోకి అర్థమైనట్టుగా విధంగా లే. అక్కడ ఏమని ఉందనంటే కొల్లి దగ్గర చదివితే, ఈ శబ్దం కలగగా జనులు గుంపులుగా కూడి వచ్చారు. జనులు గుంపులుగా కూడి వచ్చారు. ప్రతి మనుష్యుడు, అంటే గుంపులుగా కూడి వచ్చిన ప్రతి మనుష్యుడు తన తన స్వభాషతో వారు మాట్లాడట విని కలవరపడిరి. తన తన స్వభాషతో అంటే గుంపులుగా కూడిచ్చినటువంటి జనాలందరూ కూడా వారి వారి భాషలతో వారు మాట్లాడట విన్న తర్వాత కలవరపడ్డారు. అది ఇంత చిన్న విషయం కూడా మీకు అర్థం కాలేనప్పుడు అంత పెద్ద వ్యక్తులతో ఎలా డిబేట్ చేస్తారండి మీరు? ఎలా చర్చిస్తారు?
కాబట్టి నేను వాళ్ళతో చర్చించేస్తాను, వీళ్ళతో చర్చించేస్తాను అనేటప్పుడు మనకు వాక్య పరిజ్ఞానం ఎంత ఉన్నదని ఆలోచన చేయాలి. మనకు వాక్యం ఎంత వచ్చినా ఆలోచన చేయాలి. మనకు వాక్య పరిజ్ఞానం లేదు, వాక్యం ఎంత వస్తుందో మనకు తెలియదు, వాక్యం మీద సరైనటువంటి పట్టుదలతో వాళ్ళని వీళ్ళని పిలిచేయడమే, వాళ్ళతో వీళ్ళతో చర్చించేసేయడమే ఏమండి. కాబట్టి ఇంకా కింద వచనాల్లో ఏమని అక్కడ రాయబడిందో మనం ఒకసారి చూడగలిగితే చూడండి. పదకొండు వచనం చూద్దామండి. క్రేతీయులు అరూబీయులు మొదలైన మన మందిరమును వీరు మన భాషలతో దేవుని గొప్ప కార్యములు విచారించుట వినుచున్నామని చెప్పుకునిరి. ఏమంటున్నారు అక్కడ? వీరు మన భాషలతో, వాళ్ళు ఎవరి భాషలతో మాట్లాడారు? వాళ్ళు భాషలతో మాట్లాడారు అంతే తప్ప వీళ్ళు సొంత భాషలు మాట్లాడుకుంటే వాళ్ళ భాషలకు ట్రాన్స్లేట్ అయింది అని లే ఇక్కడ. ఇప్పుడు ఇంత చిన్న విషయాన్ని కూడా ఎట్లా బ్రదర్ మీరు మార్చేయడం తప్పు కదా? ఇంత చిన్న విషయం మీకు అర్థం కాలేనప్పుడు బైబిల్లో భాషల గురించి కానవచ్చు, లేదంటే దేవుడు ఇచ్చినటువంటి కృపావరముల గురించి కానవచ్చు, డెప్త్ నాలెడ్జ్ ఉంది అందులో. ఎట్లా మీరు మాట్లాడేస్తారు మరి? బైబిల్లో కృపావరాలు ఆగిపోయాయి అని ఎవరు అనలా, ఉన్నాయి అవి కృపావరాలు ఉన్నాయి. కానీ యేసుక్రీస్తు ప్రభులు వారు ఎలాంటి కృపావరాలు అపోస్తులకి ఇచ్చాడో అలాంటివే ఉన్నాయి. అలాంటివి మీరు చేస్తే చెయ్యండి అంటున్నారు. అలాంటివి కాకుండా కొడుకులో గడ్డ కరిగించేస్తాం, అలా మాట్లాడేస్తాం, ఇలా మాట్లాడేస్తాం అని అంటే అవి ప్రాక్టికల్గా నిలబడలేనివి. అవి వాళ్ళు ప్రాక్టికల్గా నిలబడివి చేశారు వాళ్ళు, వాళ్ళు నిరూపితమైనవి చేశారు వాళ్ళు. అలాంటివి ఉంటే చూపించండి అని అంటున్నారు వాళ్ళు. వాళ్ళైనా మేమైనా ఎవరైనా సరే అలాంటివి లేకుండా స్వస్థత వరం మాకుంది అని చెప్పుకుంటూ అపోస్తుల కార్యములు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పన్నెండు ఇరవై ఏడు ఇరవై ఎనిమిదిలోగా పౌలు గారు చెప్పినట్టుగా అందరూ ప్రవక్తలైనా, అందరూ బోధకులైనా, అందరూ స్వస్థతా వరములు కలిగిన వారైనా, అందరూ భాష మాట్లాడుతున్నారా అని క్వశ్చన్ మార్క్స్ ఎందుకు వేసాడు అనుకుంటున్నావు? అలాంటి వాళ్ళు ఉన్నారు, అలాంటి ముసుగులు ధరించుకొని సమాజంలోకి వెళ్ళిపోయిన వారు ఉన్నారు, అందరినీ మీరు నమ్మొద్దు అంటున్నాడు. మీరు అందరినీ నమ్మొద్దు. మరి ఎలా నమ్మాలి? ఎవరైతే ఇన్ఫ్యాక్ట్ వంద ఉన్నట్టుగా చేస్తున్నారో, కళ్ళ కట్టినట్టుగా చూపిస్తున్నారో అలాంటి వారు నమ్మండి అంటున్నాడు. అంతే తప్ప గాడి సీమోను ఎలాగైతే గాడిలు ప్రదర్శించాడో అట్లా చేయొద్దు అంటున్నాడు. అట్లా చేసిన వారు మీరు నమ్మొద్దు అంటున్నాడు. ఏంటి? కాబట్టి ఇంకొక విషయాన్ని సహోదరులు తీసుకొని ఆ విషయాన్ని ఎలాగా అర్థం అయ్యే విధంగా వివరించారో, అర్థం కాని విధంగా వివరించారో ఆ విషయం కూడా ఒకసారి చూడండి. అదే అపోస్తుల కార్యాలు ఒకసారి సహోదరుల మాటల్లో విందాం ఏం చెప్తున్నారు.
ఇక్కడ ఒక్క దగ్గర మాత్రమే కాదు, అపోస్తల కార్యములు పదాధ్యాయం నలభై ఐదో వచనంలో కూడా మనం చూసినట్లయితే పేతురు ఈ మాటలు ఇంకా చెప్పుచుండగా అతని బోధ విన్న వారందరి మీదకి పరిశుద్ధాత్మ దిగెను.
సున్నతి పొందిన వారిలో పేతురుతో కూడా వచ్చిన విశ్వాసులందరూ పరిశుద్ధాత్మ వరము అన్యజనుల మీద సైతము కృమ్మరింపబడుట చూచి విభ్రాంతి నొందిరి. ఏలయనగా వారు భాషలతో మాట్లాడుచు దేవుని ఘనపరుచుచుండగా వినిరి. కొర్నేలి ఇంటిలో ఉన్న వారి మీదకు పరిశుద్ధాత్మ దేవుడు దిగి వచ్చినప్పుడు కూడా వారు భాషలతో మాట్లాడారు. భాషలతో ఎలా మాట్లాడారు? మనసులో మాట్లాడుకున్నారా, లేకపోతే ముగ్గురే మాట్లాడారా? గమనించండి. లేకపోతే బయటికి వినబడేటట్లు మాట్లాడారా అంటే వారు బయటికి వినబడేటట్లే మాట్లాడారు. ఎందుకనంటే వారు భాషలతో మాట్లాడడము వీరంతా విన్నారంట. అంతేకాదు, వారు ఇద్దరు లేదా ముగ్గురు మాట్లాడడం కాదు, అందరూ మాట్లాడారు. ఇక్కడ నా ప్రశ్న మరలా అడుగుతున్న విజయప్రసాద్ రెడ్డి గారిని గమనించండి. ఇక్కడ ఎందుకు పరిశుద్ధాత్మ దేవుడు మరలా అందరూ భాషలతో మాట్లాడేటట్లు చేయిస్తున్నాడు? అంతేకాదు, పేతురు కూడా దాన్ని ఆమోదిస్తున్నాడు. పేతురు కూడా మౌనంగా చూస్తున్నాడు. అందరూ మాట్లాడడం అనేది పరిశుద్ధాత్మ దేవునికి ఉద్దేశం కాకపోతే వెంటనే పేతురు వెళ్ళి, ఏ మౌనంగా ఉండండి, లోపల మాట్లాడుకోండి, బయటకు ఎందుకు మాట్లాడుతున్నారు అని అడగాలి కదా. పేతురు ఎందుకు మౌనంగా ఉన్నారు? లేకపోతే అక్కడ ఎవరైనా అర్థం చెప్పేవారు ఉన్నారా? ఎవరైనా అర్థాన్ని ట్రాన్స్లేట్ చేశారు అక్కడ? కాబట్టి
చూస్తారు కదండి, ఇక్కడ కూడా సహోదరులు ఏమంటున్నారు అంటే ఇక్కడ కూడా మార్చేస్తున్నారు, ఇక్కడ కూడా అర్థం కాలేదు అయ్యగారికి. అర్థం కాక ఇక్కడ ఇద్దరు ముగ్గురు ఉంటే ఆ మరి మాట్లాడండి, లేకపోతే మాట్లాడకండి అని పేతురు గారు చెప్పాలి కదండి. మరి పేతురు గారు ఎందుకు చెప్పట్లేదు? పేతురు గారు ఎందుకు సైలెంట్గా ఉన్నారు, కీప్ క్వైట్గా ఉన్నారు? పేతురు గారు చెప్పాలి కదా అని అంటున్నారు. అయ్యగారు విశ్రాంత్ గారు, మీకు వాక్య పరిజ్ఞానం లేదని అందుకే చెప్పాను నేను. వాక్య పరిజ్ఞానం ఉండాలి. అక్కడ అపోస్తులు కానివచ్చు, ఇక్కడ అన్ని జనుల మీదకి పరిశుద్ధాత్మ దేవుడు రావటం కానివచ్చు, ఇవన్నీ కూడా దేవుని యొక్క కార్యక్రమాలు, క్రీస్తుని గూర్చినటువంటి సువార్త వ్యాప్తం చెందటం కోసం పరిశుద్ధాత్మ దేవుడు జరిగిస్తున్నటువంటి కార్యక్రమాలు. అర్థమవుతుందా? ఇక్కడ ఏమనుకున్నారంటే, ఇక్కడ పేతురు గారు కానివచ్చు, పేతురు గారితో ఉన్నటువంటి ఆ యొక్క విశ్వాసులు కానివచ్చు, వీళ్ళందరూ ఏమనుకున్నారు అని అంటే, దేవుడు మనల్ని ఎన్నుకున్నాడు, మనల్ని పిలుస్తాడు, దేవుడు ఎవరిని ఎన్నుకోలేదు అని అనుకున్నారు. అని అనుకున్నప్పుడు పేతురు గారిని కొర్నేలు ఇంటికి ఎప్పుడైతే వాళ్ళు వచ్చి పిలిచారో, అప్పుడు కొర్నేలు ఇంటికి ఎప్పుడైతే పేతురు గారు వెళ్ళారో, ముప్పై నాలుగు వచ్చింది చూడండి, అక్కడ ఏమంటున్నాడు, దేవుడు పక్షపాతి కాదని నిజంగా గ్రహించి ఉన్నాను, ప్రతి జనములోను ఆయనకు భయపడి నీతిగా నడుచుకొని వానిని ఆయన అంగీకరించును. ఇక్కడ పేతురు గారు ఏమంటున్నారు అని అంటే, దేవుడు పక్షపాతి కాడు, దేవుడు ప్రతి జనములో నుండి ఆయన యందు భయభక్తులు కలిగిన వారిని ఆయన ఏం చేస్తున్నాడు, పిలుచుకుంటున్నాడు. దేవుడు యూదులకు మాత్రమే దేవుడు అనుకున్నాం, కానీ అమ్మో కాదు, దేవుడు అన్ని జనులు కూడా ఏం చేసుకుంటున్నాడు, పిలుచుకుంటున్నాడు. ఆయన అందరికీ ప్రభు, ఆయన ఒక్క వర్గానికి ప్రభు కాదు, ఆయన అందరికీ ప్రభు. ఆయన ప్రతి మనిషికి దేవుడు. ఆయన అన్న విషయాన్ని జ్ఞాపకం చేయటం కోసం, అన్యులని లేదు యూదులని లేదు అందరూ ఒకటమే అని చెప్పడం కోసం అక్కడ కార్యక్రమం జరిగిస్తున్నాడు దేవుడు. అర్థమవుతుందా? అక్కడ కార్యక్రమం జరిగిస్తే ఏమంటున్నాడు నలభై ఐదు వచనంలో, సున్నతి పొందిన వారిలో పేతురుతో కూడా వచ్చిన విశ్వాసులందరూ పరిశుద్ధాత్మ వరం అన్ని జనుల మీద సైతము కుమ్మరింపబడుట చూచి భ్రాంతి నొందిరి. భ్రాంతి నొందారు వాళ్ళు. ఏంటి, పరిశుద్ధాత్మ దేవుడు అన్ని జనుల మీద కూడా దిగేస్తాడు, మన మీదకే కదా దిగుతాడు, అది మనకే కదా ఉంది, అన్ని జనుల మీద కూడా ఎలా దిగేస్తాడు అని చెప్పేసి వాళ్ళు భ్రాంతి నొందుతున్నారు, ఆశ్చర్యపోతున్నారు వాళ్ళు. అప్పటి వరకు అన్ని జనులు వేరు, మనం వేరు, అన్ని జనులు మన సంబంధులు కాదు, అన్ని జనులు వాళ్ళు పరాయి మనుషులు అనుకునేటువంటి వారి దగ్గర పరిశుద్ధాత్మ దేవుడు చేసినటువంటి కార్యం ఏంటి అంటే, అన్ని జనులు సైతము కూడా పరిశుద్ధాత్మ దేవుడు ఏం చేశాడు, ఆవరించి ఏం చేస్తున్నాడు చూడండి నలభై ఆరు అనగా వారు భాషలతో మాట్లాడుచు దేవుణ్ణి గణపరచుచుండగా వినిరి. వారు భాషలతో మాట్లాడుచు దేవుని గణపరచుచుండగా ఏం చేశారంటే వీళ్ళు విన్నారంట. అప్పుడు వాళ్ళు ఏ భాషలతో మాట్లాడుంటారండి? వాళ్ళు ఏ భాషలతో మాట్లాడుంటారు? అర్థం కాని భాషలో మాట్లాడుంటారంట వీళ్ళకి. వాళ్ళు అన్యులు, వీళ్ళు యూదులు, వాళ్ళ భాష వేరే ఉంటుంది, వీళ్ళ భాష వేరే ఉంటుంది. వాళ్ళు పరిశుద్ధాత్మతో నింపబడిన తర్వాత ఏ భాషలో మాట్లాడుంటారు? అర్థం కాని భాషలో మాట్లాడుంటారంటవా? అదండి. వాళ్ళు ఎప్పుడైతే పరిశుద్ధాత్మతో నిండిన వారిగా ఉన్నారో అప్పుడు వారు వీళ్ళ భాషలో మాట్లాడుతున్నారు. అర్థమవుతుందా? వీళ్ళ భాషలో ఎలా మాట్లాడుతున్నారండి అని మనం ఒకవేళ అనుకోగలిగితే చూడండి అక్కడ అంటున్నాడు, ఏమంటున్నాడు? నలభై ఆరు వచనం, పొందిన వారిలో పేతురు కూడా వచ్చిన విశ్వాసులందరూ పరిశుద్ధాత్మ వరం అన్ని జనుల మీదకు సైతము కుమ్మరింపబడేట చూచి భ్రాంతి నొందిరి. యాలయనగా వారు భాషలతో మాట్లాడుచు దేవుని గణపరచుచుండగా వినిరి. వారు భాషలతో మాట్లాడుచు దేవుని గణపరచుచుండగా వాళ్ళు ఏం చేశారట? విన్నారంట. వారు భాషలతో మాట్లాడుచుండగా దేవుని గణపరిచినాడు. వారు విన్నారు అంటే ఏ భాషలతో మాట్లాడడం వాళ్ళు వినుంటారు? వాళ్ళు వారి భాషలతో మాట్లాడడం వాళ్ళు వినుంటారు వాళ్ళు, అవును కదండి. వారి భాషలతో వారు మాట్లాడలేడు కాబట్టి దేవుని కార్యం ఎలా కనపరుస్తున్నారో వారికి అర్థమైంది. ఏంటి ఈ విషయం ఎందుకు జరిగించాడో తెలుసా? దేవుడు ఆ కాలంలో ఆ కొర్నేలి ఇంటి దగ్గర నుండి క్రైస్తవ్యం ప్రారంభమైంది. దేవుడు మొదటి శతాబ్దంలో పరిశుద్ధాత్మ దేవుని చేత జరిగించబడినటువంటి ప్రతి కార్యక్రమం కూడా ఎందుకంటే సంఘాన్ని స్థాపించడం కోసం, క్రైస్తవ్యాన్ని విస్తరింప చేయడం కోసం అలాంటి కార్యక్రమాలు జరిగించాడు. మరి ఇప్పుడు లేవా నుండి అంటే భాషలు భాషలు ఉన్నాయి కానీ షరతులు వహిస్తాయి. భాషలకు అర్థాలు చెప్పాలి, అర్థమవుతుందా? భాషలకు అర్థాలు చెప్పకుండా నా నేను ఇష్టానుసారంగా మాట్లాడేస్తాను అంటే దేవుడు స్పష్టంగా క్లియర్గా చెప్పాడు. ఏం చెప్పాడు? పౌలు గారి ద్వారా చెప్పించాడు. ఏం చెప్పాడు? భాషలకు అర్థం చెప్పలేని వారు ఒకవేళ ఎవరైనా ఉంటే వారు తనతోని దేవునితో మాట్లాడుకోవచ్చు అన్నారు. మాట్లాడుకోండి, అర్థమవుతుందా? భాషలు ఉన్నాయి, కానీ ఏ భాష భూమి మీద నానా విధముల భాషలు ఉన్నాయి, కానీ ఏ భాష కూడా స్పష్టం కాక మానదన్నాడు. ప్రతి భాషకు అర్థం ఉంటుంది అన్నాడు. అంటే ఇప్పుడు తెలుగు భాషకు అర్థం ఉందా, హిందీకి అర్థం ఉందా, ఒరియాకి అర్థం ఉందా, ఇంగ్లీష్కి అర్థం ఉందా, కొరియా భాషకు అర్థం ఉందా? అట్లాగే ప్రపంచంలో ఎన్ని భాషలు ఉన్నాయో, తమిళి, కన్నడ, అవునా, అరేబియా, అంటే ఎన్ని భాషలు అయితే ఉన్నాయో అన్ని భాషలు ఎలాగైతే అర్థాలు ఉన్నాయో, ఏ సేవకుడైనా పరిశుద్ధాత్మ దేవుని ద్వారా నేను భాషలు మాట్లాడుతున్నాను అన్నప్పుడు ఆ భాష ఒకవేళ సంఘంలో మాట్లాడితే ఆ భాషకు అర్థం చెప్పాలి అన్నాడు పౌలు. అర్థం చెప్పకపోతే కీప్ క్వైట్గా ఉండాలి అన్నాడు పౌలు. అర్థం చెప్పకుండా మేము మాట్లాడుతున్నామండి అని అంటే అది కూడా తనతోనూ దేవునితో మాట్లాడుకోండి అన్నాడు. కానీ సంఘంలో మీరు మాట్లాడొద్దు అన్నాడు. ఎందుకు సంఘంలో మాట్లాడొద్దు అన్నాడు అంటే, సంఘంలో ఇలా మాట్లాడడం వల్ల సంఘంలో అల్లరి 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 పుడుతుంది కాబట్టి పరిశుద్ధాత్మ దేవుడు సమాధానికే కర్త కానీ అల్లరికి కర్త కాడు అన్నారు. ఇంత వాక్యం చెప్పినా కూడా మీరు ఒకవేళ అర్థం చేసుకోకపోతే కాకపోతే బ్రదర్ విశ్రాంతి గారు మరి ఆపై దేవుడే మీకు మళ్ళీ బయలుపరచాలి. మీరు వాక్య జ్ఞానంలోకి రావాలని ఆశిస్తున్నాను. ఒకవేళ చర్చించాలని ఆసక్తి ఒకవేళ ఉంటే మీరు నేను చర్చిద్దాము. ప్రేమపూర్వకంగా మిమ్మల్ని నేను ఆహ్వానిస్తున్నాను. నా నెంబర్ కూడా నా స్క్రీన్ మీద ఉంటుంది, మీరు ఆ నెంబర్ సంప్రదించి నాకు చర్చించవలసిందిగా ప్రేమపూర్వకంగా కోరుచున్నాను. అందరికీ వందనాలు. God bless you.